నమస్తే. నిన్న బుద్ధ పూర్ణిమ సందర్భంగా ముధోల్ నియోజకవర్గంలో బుద్ధుని విగ్రహం స్థాపన కోసం అక్కడ దళితులు బహుజనులు కలిసి కూడా బుద్ధ విగ్రహం ఏర్పాటు చేస్తామన్నప్పుడు అక్కడ ఉన్న అగ్రవర్ణ కులాలకు సంబంధించిన కొంతమంది కలిసి సో మీరు ఇక్కడ విగ్రహం ఎట్లా ఏర్పాటు చేస్తారని చెప్పి వాళ్ళందరూ కూడా ఊర్లోకి చెల్లగొట్టడం కావచ్చు, ఇవన్నీ కూడా ఒక యుద్ధ వాతావరణం, అక్కడ ఘర్షణ వాతావరణం నెలకొందంట. సో మాట్లాడదాం. ప్రస్తుతం మనం ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్నాం. సో మనతో పాటు దీనిపైన మాట్లాడడానికి సైంటిఫిక్ స్టూడెంట్ ఫెడరేషన్ సో అధ్యక్షుడు, Telangana అధ్యక్షుడు Vedanth Mourya ఉన్నారు. సో చెప్పండి, అంటే నిన్న ముధోల్లో జరిగిన ఘటన సో మీ దృష్టికి కూడా వచ్చింది. సో మీరు మాట్లాడడం కావచ్చు, అవన్నీ కూడా జరిగింది. సో ఏంది అసలు, ఎందుకు జరిగింది, అది ఎట్లా, ఏమనుకోవచ్చు దాని గురించి?
మతపరమైనటువంటి రాజకీయాలు చేయడం కోసం మతాల పేర్లతో, కులాల పేర్లతో ఈ యొక్క Telangana ని నాశనం చేయడం కోసం చేస్తున్నటువంటి పరిణామమే ఈ bjp నిన్న చేసినటువంటి దాడి. అయితే ఇది నిర్మల్ జిల్లా ముధోల్ మండల్ బోరిగాం అనే విలేజ్లో ప్రపంచ శాంతిని కోరేటటువంటి బుద్ధ పూర్ణిమని ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. అక్కడ దళితులు, బహుజనులు, బుద్ధిజాన్ని ప్రచారం చేసేటువంటి వ్యక్తులు కానీ, బుద్ధాన్ని పాటించే వాళ్ళ వ్యక్తి కానీ అక్కడ ఉన్నటువంటి బుద్ధ విగ్రహం దగ్గరికి వెళ్ళి వాళ్ళు పీస్గా ప్రశాంతంగా ఆ యొక్క బుద్ధ పూర్ణిమని జరుపుకుంటున్న సందర్భంలో అక్కడ ఉన్నటువంటి బీసీలు, ఒక రకంగా చెప్పాలంటే బీసీలను ఎరగా వాడుతున్నటువంటి bjp ప్రభుత్వం, bjp చేసినటువంటి ఒక దాడినే ఈ యొక్క అక్కడ జరిగినటువంటి ఎస్సీల పైనటువంటి జరిగిన దాడి. అంటే ప్రపంచ శాంతిని కోరేటటువంటి బుద్ధుడు ఆ ఒక ప్రపంచ శాంతి కోసం ఎన్నో కృషి చేసి ఎంతో మందికి విద్యా బోధనలు నేర్పినటువంటి బుద్ధుని ప్రచారం చేయడం కోసం, ఆయన యొక్క సిద్ధాంతాన్ని బోధించడం కోసం, ఆయన సిద్ధాంతాన్ని ఆచరించడం కోసం చేస్తున్నటువంటి ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని మీరు ఇక్కడ దళితులు మీరు మీ స్వతహాగా విగ్రహాలు పెట్టుకోవద్దు, మీరు స్వతహాగా వాటిని ఫాలో అవ్వద్దు, మీరు ఏది చేసినా ఒక హిందుత్వం పైన ఉండాలి, మీరు హిందుత్వంతో ఉంటేనే మీకు నడుస్తుంది, మీరు హిందువులుగా కాకుండా మళ్ళా బుద్ధిజం మార్గంలో వెళ్ళినట్టయితే, అంటే ఒకనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ కానీ అశోక చక్రవర్తి కానీ వీళ్ళందరూ బుద్ధిజాన్ని ఫాలో అయినటువంటి వ్యక్తులే. బుద్ధుడు అహింస మార్గాన్ని, హింస లేనటువంటి మార్గాన్ని, నిజము మాత్రమే మాట్లాడాలి, ఒక శాంతియుతాన్ని పాటించాలి, శాంతి మార్గంలో వెళ్ళాలని ఎన్నో విద్యా బోధనలు నేర్పినటువంటి బుద్ధుని యొక్క ఆలోచనతో మీరు వెళ్ళినట్టయితే మా యొక్క ఆగడాలు, మా యొక్క మోసాలు మీరు పసిగట్టగలుగుతారు, మీరు మా యొక్క మోసాలను మీరు ఎత్తి చూపుతారనే ఒక భయంతో.
అంటే ఎందుకంటే bjp కి, ఎందుకంటే bjp సంబంధించిన మీరు అంటారు, bjp సంబంధించిన వాళ్ళందరూ కూడా కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, వాళ్ళందరూ అడ్డుకుని ఎందుకంటే వాళ్ళకి ఏం అవసరం అక్కడ? సో వాళ్ళు ఏమైనా అడ్డుకున్నారు?
వాళ్ళు ఒకటే మతాల పేర్లతో, కులాల పేర్లతో రాజకీయం చేసి పబ్బాన్ని గడుపుకోవాలని ఒక ఆలోచనే తప్ప ఒక ప్రాంతాన్ని అభివృద్ధి చెందాలనో, ఒక కులాన్ని అభివృద్ధి చెందాలనో, లేకపోతే ఓటర్లు అభివృద్ధి చెందాలనో, భారతదేశం అభివృద్ధి చెందాలనే ఒక ఆలోచనలో లేదు. అక్కడ ఉగ్రవాదం పేర్లతో బార్డర్లో యుద్ధం జరిగితే ఇక్కడ మనువాదం పేర్లతో గల్లీలలో, గ్రామాలలో యుద్ధం చేస్తుంది bjp ప్రభుత్వం.
బయటికేమో మేము ఉగ్రవాదంతో పోటీ పడుతున్నాము, ఉగ్రవాదాన్ని మేము తీసేస్తాము, పాకిస్తాన్ని నాశనం చేస్తాము, లేకపోతే ఎవరైనా భారతదేశం మీద యుద్ధానికి వస్తే వాళ్ళ నామమాత్రాలు లేకుండా రూపు మాపుతామని చెప్పేసి చెప్తూ మీరు చేస్తా. నేనేమంటానంటే ఉగ్రవాదానికి మనవాదానికి తేడా లేదంట.
ఎందుకట్లా?
ఎందుకంటే మనవాదం అనేది మనిషిలో ఉన్నటువంటి మానవత్వాన్ని నశింపజేస్తుంది. ఈ ఉగ్రవాదం అనేది మనిషిని నశింపజేయాలనే ఆలోచన చేస్తుంది. వాళ్ళకి వీళ్ళకి తేడా ఏముంది? ఇప్పుడు భారతదేశానికి ఉగ్రవాదాన్ని నశింపజేయాలి, భారతదేశం అనేది సుసంపన్నమైనటువంటి భారతదేశము, భారత రాజ్యాంగం ఉంది కాబట్టి భారతదేశము స్వతహాగా సార్వభౌమతో సమాన హక్కుతో అందరినీ పాలించబడుతుంది. అదే భారత రాజ్యాంగాన్ని తీసేసే ప్రయత్నం కూడా ఈ bjp ప్రభుత్వం చేస్తుంది. మొన్న 400 సీట్లు రాకపోతే, 400 సీట్లు వస్తే భారత రాజ్యాంగాన్ని మారుస్తున్నారు. ఇక ఈ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు మేలుకున్నాడు కాబట్టి 400 సీట్లు రాకుండా ఆపగలిగిండు. ఆపిండు కాబట్టి ఈరోజు మళ్ళా అదే బాబాసాహెబ్ అంబేద్కర్ పట్టుకున్నటువంటి రాజ్యాంగాన్ని పట్టుకొని మళ్ళీ పరిపాలన చేస్తారు. అంటే ఒక్కొక్క పేజీగా ఒక్కొక్క పేజీగా భారత రాజ్యాంగాన్ని చింపివేసినట్టయితే మేము ఏది చేసినా మనుధర్మ శాస్త్రాన్ని మళ్ళీ ఇంప్లిమెంట్ చేయాలని ఒక ఆలోచనతో వాళ్ళు రావడం జరుగుతుంది. కాబట్టి ఈ bjp చేస్తున్నటువంటి ఆగడాలను, ఎత్తుగడలని ఈ telangana పోరుగడ్డ, ఉద్యమాలకు పోరుగడ్డ, ఈ telangana లో ఈ bjp చేస్తున్నటువంటి అఘాయిత్యాలని ఎదుర్కొని తరిమి తరిమి కొట్టే ప్రసక్తి రాబోయే త్వరలో ఉంది. ఎక్కడైతే ముధోల్లో జరిగినటువంటి సంఘటన ఉందో ఆ సంఘటన పైన ఒక సిట్టింగ్ జడ్జిని ఏర్పాటు చేసి నిజ నిర్ధారణ కమిటీ వేసి వాళ్ళకు న్యాయం జరగాలన్న న్యాయం జరిగేంత వరకు ప్రభుత్వం అండగా ఉండాలి. లేని పక్షాన ప్రభుత్వం పైన అలాగే అక్కడ దాడి చేసిన వాళ్ళ పైన తీవ్ర చర్యలు తప్పవు అని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం.
సో ఇంకోటి, మీరు ఇంతమంది యుద్ధం ఇండియా పాకిస్తాన్ బార్డర్ వార్ గురించి మాట్లాడారు. సో ఇదే నేపథ్యంలో సో ఇక్కడ మన కర్రెగుట్టలో కూడా జరుగుతుంది. నిన్న ఎన్కౌంటర్ కూడా ఛత్తీస్గఢ్ సరిహద్దులో కావచ్చు, ఇక్కడ ఎన్కౌంటర్ గురించి దానిపైన ఏం చెప్తారు?
ఇప్పుడు ఎంత మంచి ప్రశ్న అడిగారు. ఒక రకంగా యుద్ధం పేరుతో పాకిస్తాన్కి ఇండియాకు యుద్ధం కావాలంటేనేమో శాంతి మార్గాన వెళ్ళాలి, శాంతి చర్చలు జరపాలి అంటారు. మళ్ళీ ఎందుకు ఇక్కడ ఉన్నటువంటి మానవులు గారా? వీళ్ళు ఒక భారతదేశం లోపల ఉన్నారు కదా, అంటే ఎందుకు తయారయ్యారు వీళ్ళు? నక్సలైట్లు ఎందుకు తయారయ్యారు? రాజ్యం చేస్తున్నటువంటి తప్పిదాలను ప్రజల్లో ఉండి ప్రశ్నిస్తే మమ్మల్ని అర్బన్ నక్సలైట్లను, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి దుర్మార్గులు, దోషులు, శిక్షకు అర్హులు అని చెప్పేసి వాళ్ళని శిక్షిస్తున్నారు. కాబట్టి వాళ్ళు అడవిలలోకి వెళ్ళి అడవిలలో నుంచి వాళ్ళు దాన్ని అపోజ్ చేస్తున్నారు. రాజ్యం చేస్తున్నటువంటి తప్పిదాలని మీరు ఇలా చేయొద్దని చేస్తున్నారు. ఓకే, నువ్వు వాళ్ళు నచ్చట్లేదు, వాళ్ళ పరిపాలన నచ్చట్లేదు, వాళ్ళు క్వశ్చన్ చేయడం నచ్చలేదు, వాళ్ళని చంపే హక్కు నీకు ఎవరిచ్చారు?
చంపే హక్కు ఎవరిచ్చిర్రు? ఉగ్రవాదం పేరుతోటి భారతదేశానికి ఎవడన్నా వచ్చి చంపుతాము అంటేనేమో నువ్వు లేకపోతే నువ్వు వాని మీద దాడి చేయాలంటేనేమో శాంతి మార్గం కావాలి. అదే మరి భారతదేశంలో ఉన్నటువంటి పౌరులు ఈ భారత పౌరులు కదా, మరి వీళ్ళ మీద ఎందుకు నువ్వు దాడి చేస్తున్నావు, ఎందుకు చంపుతున్నావు?
సో ఈ భారత పౌరులు అనేవారు భారతీయులను చంపుతారు. అంటే ఈ ఇన్ఫార్మర్ల పేరుతో అక్కడ ఉన్న ఆదివాసులను చంపుతారు, పోలీస్ అధికారులను చంపుతారు. సో వాళ్ళకి చంపే అధికారులు ఎవరు ఇచ్చారు అని చెప్పేసి కూడా bjp పార్టీ చెప్పుకొస్తుంది.
అదే భారతదేశంలో ప్రతి చీమ నుంచి కలెక్టర్ వరకు ప్రతి ఒక్కరికి భారత రాజ్యాంగం జీవించే హక్కునిచ్చింది. ఆ రకంగా ఆర్టికల్ 19 ప్రకారం మాట్లాడే స్వేచ్ఛనిచ్చింది, భావ ప్రకటన స్వేచ్ఛనిచ్చింది. కాబట్టి ఎవరైనా సరే భారతదేశంలో ఉన్నటువంటి రాజకీయాలను కానీ, మతాలను కానీ, కులాల పేరుతో కానీ, లేకపోతే ఇంకేదైనా దాడులు జరిగినా, ఏదైనా సమస్య వచ్చినా ప్రతి ఒక్కరు భావ ప్రకటన స్వేచ్ఛతో మాట్లాడే హక్కు ప్రతి ఒక్కరికి ఉన్నది. ఆ రకంగానే ప్రశ్నిస్తారు. ఈ రోజు నిజంగా చెప్పాలంటే కర్రెగుట్టలలో చంపుతున్నది నిజమైనటువంటి టెర్రరిస్టులను లేకపోతే నిజమైనటువంటి నక్సలైట్లను కాదు, అక్కడ ఉన్నటువంటి దళితులని, లేదంటే అక్కడ ఉన్నటువంటి ఆదివాసులని, అక్కడ ఉన్నటువంటి సంచార జీవితాన్ని లేకపోతే ఒక అడవి జీవితాన్ని అనుభవిస్తున్నటువంటి ఒక ట్రైబ్స్ను మాత్రమే చంపుతున్నారు. ఎందుకని అంటే ఒక ప్రశ్నించేవాడు ఉండొద్దు ఈ భారతదేశంలో, లేకపోతే ఈ యొక్క దేశంలో మానవుడుగా ఉండాల్సిన అవసరం లేదు. అంటే నీకు ఒకవేళ ఉంటే bjpకి కొమ్ము కాస్తూ ఉండాలి, లేదంటే ప్రభుత్వానికి కొమ్ము కాస్తూ ఉండాలి, లేకపోతే చావాలి అనే నినాదంతో చేస్తున్నట్టు దుర్మార్గం.
లేదా అడవిలలో సంచార జాతులు కావచ్చు, మీరు అన్నట్టు ఆదివాసులు కావచ్చు, ఎవరైతే ఉంటారో సో వాళ్ళకి డెవలప్మెంట్ అక్కడ రోడ్ వేయాలన్నా సరే ఈ నక్సలైట్లు అడ్డుపడుతారు. సకల వాళ్ళకి డెవలప్మెంట్ ఒక సెల్ టవర్ పెట్టాలన్నా సరే వీళ్ళు వచ్చి అడ్డం పడుతారు. సో వాళ్ళకి డెవలప్మెంట్ కానీయకుండా చేసేది నక్సలైట్స్ కాబట్టి సో అందుకని నక్సలైట్లు అంతమంది ఇస్తున్నామని చెప్పి bjp పార్టీ నాయకులు చెప్తా ఉన్నారు.
ఓన్లీ అడవిలలోనే చేస్తారా అభివృద్ధి, లేకపోతే పట్టణాలలో కూడా గ్రామాలలో కూడా అభివృద్ధి చేస్తారా? అంటే నీకు ఇక్కడ పొమ్మనకుండా పొగబెట్టడము అంటే ఇదే. అంటే నువ్వు గ్రామాలలో అభివృద్ధి చేస్తే, నువ్వు అలాగే పట్టణాలలో అభివృద్ధి చెందిన తర్వాతనే, ఎవరైనా ఆకలేస్తే అన్నం తిన్న తర్వాతనే ఇంకొకరికి పెడతారు. కానీ నువ్వు ఆకలేసిన అట్లే పెట్టి ఇంకొక దగ్గరకు పోయి నీకు కూడా అన్నం పెడతానంటే అంటే ఎట్లుందంటే తిట్టపోరా బాడక అన్నట్టుంది. అంటే ఇక్కడ అభివృద్ధి చేయాల్సినటువంటి గ్రామాలలో, పట్టణాలలో, భారతదేశంలో ఉన్నటువంటి అభివృద్ధిని నువ్వు ఆపేసి నువ్వు ఏదో ఇక్కడ అడవిలలో పోయి గుట్టలలో పోయి అభివృద్ధి చేస్తా అంటే ఎంత షేమ్.
అంటే వాళ్ళకి డెవలప్మెంట్ వద్దంటారా?
అల్ల డెవలప్మెంట్ వద్దండ కాదు, వాళ్ళ జీవితాన్ని వాళ్ళు బతకగలుగుతున్నారు, వాళ్ళ జీవితంతో వాళ్ళు ఉండగలుగుతున్నారు, వాళ్ళకు స్వతంత్రం ఉన్నది, వాళ్ళకు ఎందుకు అభివృద్ధి ఎందుకు లేదు?
వాళ్ళకి డెవలప్మెంట్ వద్దు.
ఇప్పుడు కర్రెగుట్టలు అనేది ఏడ ఆఫ్ఘనిస్తాన్లో, పాకిస్తాన్లో ఉన్నాయా? అక్కడ కర్రెగుట్టల నుంచి నియర్ బై కిందికి దిగితే పల్లెటూరులో ఉన్నాయి కదా.
అవును.
అంటే ఈ అడవి మార్గంలో నడిచేటప్పుడు ఇప్పుడు అభివృద్ధి వద్దని నేను చెప్పట్లేదు. ఒక భారతదేశ పౌరునిగా, ఒక సైంటిఫిక్ స్టూడెంట్ ఫెడరేషన్ నాయకునిగా అభివృద్ధి వద్దనట్లేదు. అభివృద్ధి పేరుతో మారణ హోమం వద్దంటున్నాము.
అదే అభివృద్ధి నువ్వు చేయాలనుకుంటే శాంతి చర్చలు చేయు. శాంతి చర్చలు చేసి మేము ఇక్కడ అభివృద్ధి చేయాలనుకుంటున్నాము, మీరు ఏదైతే న్యాయం కావాలని పోరాటం చేస్తున్నారో, మీరు ఏదైతే అన్యాయం జరుగుతున్న వాళ్ళ అండగా ఉంటున్నారో కాబట్టి మీకు మేము అండగా ఉంటాము, కాబట్టి మీరు మాకు సహకరించండి అని చెప్పండి. ఇప్పుడు నువ్వు వచ్చావు, నువ్వు ఒక అవసరం ఉందని నన్ను అడిగినావు, నా సాధ్యమైతే చేస్తాను, లేదంటే చేయను, కానీ నువ్వు నా దగ్గరికి ఎందుకు వచ్చి నన్ను కాల్చి చంపేస్తాను నేను? నువ్వు శాంతి చర్చలు చేసి వాళ్ళ నా కర్రెగుట్టలో ఉన్నటువంటి నక్సలైట్లనే కానీ, మానవతవాదులే కానీ, లేకపోతే ట్రైబ్స్నే కానీ నువ్వు అడిగినట్టయితే వాళ్ళు నీకు సహకరిస్తారు కదా. అభివృద్ధికి ఎవరు అడ్డం కారు. వాళ్ళు కోరుకునేది కూడా అభివృద్ధే, మానవ అభివృద్ధి.
bandi sanjay రీసెంట్ గా వ్యాఖ్యలు కూడా చేశారు, bandi sanjay రీసెంట్ గా వ్యాఖ్యలు కూడా చేశారు. సో అసలు నక్సలైట్లను వదిలేదే లేదు, శాంతి చర్చలు జరిపేది లేదు, సో అలా కంపల్సరీ అంతమంది ఇస్తామని చెప్పేసి కూడా చెప్తారు. ఒకవేళ గన్నులు వీడి లొంగిపోతే కానీ వదలం లేకుండా అప్పటిదాకా మాత్రం కంపల్సరీ వాళ్ళు చంపుడే. సో అసలు శాంతి చర్చలకు అసలు ప్రసక్తే లేదు అని చెప్పి bandi sanjay వ్యాఖ్యలు.
ఇప్పుడు ఒక వ్యక్తి, బలమైన వ్యక్తి నీకు ధీటుగా కొట్టడం కోసమో నీతో కొట్లాడడం కోసం వచ్చిన వ్యక్తిని నువ్వు చంపడంలో తప్పులేదు, అంటే కొట్లాడడంలో యుద్ధం చేయడంలో తప్పులేదు. అసలు యుద్ధానికే నువ్వు ఉసిగొలుపుతలేవు, యుద్ధానికే పనికిరా, యుద్ధానికి మేము రావట్లేదు అన్న కూడా నువ్వు వచ్చిందాక కాదు నేను చంపుతాను, నువ్వు కొట్లాడతావా లేదా అని చెప్పేసి బలవంతంగా చేస్తే అది మారణ హోమమే అవుతుంది. ఓకే, నువ్వు నక్సలైట్లను నీవు నిర్మూలించు, మేము కాదంటలేము. ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్యాన్ని మీరు కాపాడండి, మేము వద్దంటలేము. కానీ ఆ ప్రజాస్వామ్యం ముసుగులో మారణ హోమాలు వద్దు అంటున్నాము. ఒక విద్యార్థి నాయకునిగా ఒక ఉస్మానియా యూనివర్సిటీ తరపున, సైంటిఫిక్ స్టూడెంట్ ఫెడరేషన్ తరపున మేము కోరుకునేది ఏంటంటే మారణ హోమాలు కాదు మనకు అభివృద్ధి అంటే. అభివృద్ధి చేయాలంటే మనం ఎన్నో ఉన్నాయి, ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి. వాళ్ళకు మీరు అవగాహన సదస్సులు పెట్టండి, టీవీ డిబేట్లు పెట్టండి, లేకపోతే వాళ్ళ దగ్గరికి మానవతావాదులను పంపించండి. పంపించి శాంతి చర్చలు చేసినట్టయితే వాళ్ళు వింటారు. వినని పక్షాన కదా నువ్వు ఏదైనా చేయాల్సింది ఉంటే ఏదైనా ఏకపక్ష నిర్ణయాలు తీసుకొని ఈ సమాజాన్ని భ్రష్టు పట్టించే ప్రయత్నమే చేస్తున్నారు ఈ bjp ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, ఈ అధికార పార్టీ కానీ.